చంద్రబాబు నాయుడు ఇలాంటివి లీక్లు ఇస్తారు కదా గురు అదే అదే చదువు తెలియదు తెలీదనిక చెప్పు చెప్తా ఉన్నా నారా చంద్రబాబు నాయుడు చీఫ్ చీఫ్ మినిస్టర్ బాబు సీఎం పవన్ కళ్యాణ్ జనసేన డిప్యూటీ సీఎం అండ్ హోమ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ హోమ్ మినిస్టర్ డిప్యూటీ సీఎం అండ్ హోమ్ మినిస్టర్ ఈయన హోమ్ ఇప్పుడు అవును హోమ్ నారా లోకేష్ మున్సిపల్ అండ్ ఐటీ ఎప్పటిలాగా ఆయనకు రావాల్సింది అది తీసుకొచ్చింది మున్సిపల్ ఇంత ముందు పంచాయతీ ఇప్పుడు మున్సిపల్ తర్వాత కింజరపు అచ్చమనాయుడు ఫైనాన్స్ మినిస్టర్ నిమ్మకాయల చిన్నరాజప్ప ఎక్స్ డిప్యూటీ సిఎం అండ్ ఎక్స్ ఎక్స్ ఎక్స్ప్రయన్స్ హోమ్ ఎక్స్పరయన్స్ రెవెన్యూ మినిస్టర్ రెవెన్యూ రెవెన్యూ తర్వాత వచ్చి గంట బుచ్చయ్య చౌదరి గోరెంట్లో బుచ్చయ్య చౌదరి గోరెంట్ సివిల్ సప్లై పితాని పితాని సత్యనారాయణ బీసీ వెల్ఫేర్ ఎంప్లాయ్మెంట్ రఘురామ రఘురాముకిష్టం రాజు స్పీకర్ స్పీకర్ బోండా ఉమామహేశ్వరరావు ట్రాన్స్పోర్ట్ అండ్ ట్రాన్స్పోర్ట్ అండ్ ఆర్టీ ఆనం రామనారాయణ రెడ్డి ఇరిగేషన్ ఇరిగేషన్ మినిస్టర్ సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నుండి వ్యవసాయం ఉంటుంది అగ్రికల్చర్ వ్యవసాయం ఉంటుంది ఆయన సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అగ్రికల్చర్ ఎవరిని చెప్తావు ఆనం ఆనం రామరాయ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అగ్రికల్చర్ మినిస్టర్ రెడ్డి చంద్రమోహన్ రెడ్డి అగ్రికల్చర్ మినియ్యావుల కేశవ్ రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ నందమూరి బాలకృష్ణ సినిమా సినిమాఫీ ంగూరు నారాయణ ఎడ్యుకేషన్ గంట శ్రీనివాసరావు గంటా చెప్తా ఓకే పంచాయతీరాజ్ లోకేష్ చింతకాల అయ్యన పాత్రుడు గంట శ్రీనివాసరావు పంచాయతీరాజ్ சிந்தகல ஐயன பாஸ்துரோ ஹ்ம் எமிரால்ட் அந்த ஃபாரஸ்ட் அண்ட் எப்டோ அட்டவேரா ஆ ஹோம்மனா அகிலே பிரியா ஹ்ம் டூரிசம் அண்ட் டூரிசம் அண்ட் லேங்குவேஜ் அண்ட் கல்ச்சர் கல்ச்சுரல் ஹ்ம் நயம محمد சரூ சரூக் ஃபருக் ఆ షరుక్ మైనార్టీ ఆ మినిస్టర్ హ్ మనోహర్ మినిస్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఓ పరిశ్రమలు మండల బద్ద ప్రసాద్ ముండుండు నాగండ్లూరు ఆ మినిస్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్ పరిశ్రమలు మండలి మండలి బుద్ధప్రసాద్ వెటనరీ మినిస్టర్ కొత్తగా పెట్టాడు అదే పశుసమర్థకం పశుసంధ శాఖ రామినేని శ్రీనివాసరావు హెల్త్ హెల్త్ ఆరోగ్యం కుమార్ రాజు ఎంటో దేవాద

ఎక్సైజ్ డిపార్ట్మెంట్ జనసేనకి వాన ఇచ్చాడయా జనసేనకి ఐదు ఇచ్చాడు బీజేపీకి రెండు ఇచ్చాడు ఎవరికి బీజేపీకి రెండు బీజేపీకి రెండు ఇచ్చాడు సరిపోయిందా ఇరవై ఐదు ఇరవై ఐదు రాలే ఇంకా వచ్చింది కదవయ్యా ఇరవై ఐదా డిప్యూటీ స్పీకర్ కావాలి తర్వాత విప్ రావాలి డిప్యూటీ స్పీకర్ విప్పు రావాలి అవి రావు ఇవే మంత్రులు ఇవే డిప్యూటీ స్పీకర్ విప్ప విప్ రాలా అవన్నీ ఇంకా రాలా ఓన్లీ మినిస్టర్స్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్